Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యం కొరకు యోబు గ్రంథము 38వ అధ్యాయములో 4వ వచనములో, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, కాకులు దేవునికి మొరపెడుతున్నాయి అనే మాటను మనం గమనించాలి. కీర్తన గ్రంథము 147వ కీర్తన 9వ వచనము, పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడు అనే మాట. కాకులు దేవునికి మొరపెడుతున్నాయి అనగా కాకులు ప్రార్థన చేస్తూ ఉన్నాయి. కాకులు కావు కావు మని కాపాడమని ప్రార్థిస్తున్నాయి. కావు కావు అంటే కాపాడు ప్రభువా అని ప్రార్థిస్తున్నాయి. కానీ అనేకమైన సార్లు మనం ప్రార్థించలేకపోతున్నాం. మనం ప్రార్థించాలని కాకులు బోధిస్తున్నాయి. బోధలలో కాదు, విశ్వాసులు ప్రార్థనల్లో నలగాలి. బోధల కన్నా వాదన కన్నా ప్రార్థన సాధన కడుమిన్న అన్నాడు ఓ గొప్ప దైవజనుడు. ప్రియ దేవుని బిడలారా, ఆహారం కొరకు ప్రార్థించే కాకులు, సంరక్షణ కొరకు ప్రార్థించే కాకులు ఈనాడు ప్రజలకు ఒక పాఠం చెప్తున్నాయి. ప్రార్థించాలి అంటే పట్టుదల కావాలి. కనుక దేవుని సన్నిధానంలో మనమందరము కూడా ప్రార్థించడం నేర్చుకోవాలి. బోధలు వినడానికి అలవాటు పడిపోయాం, ప్రార్థించడానికి అలవాటు పడలేకపోతున్నాం. యేసు ప్రభు వారు చెప్పారు, విసుకక ప్రార్థించుడి అని లూకా 18వ అధ్యాయము 1వ వచనంలో చెప్పారు. ఓ రోజు ఓ చక్రవర్తి శత్రువు చేతులలో అనేకమైన సార్లు ఓడిపోతున్నాడు. విసిగి వేసారి దిక్కుతోచక ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. ఒకసారి ఆ చెట్టు మీదకి ఒక చీమ ఆహారం పట్టుకుని ఎక్కుతుంది. నోటిలో ఉన్న ఆహారం కింద పడిపోతుంది. మరలా చీమ కిందకు వస్తుంది, ఆహారం తీసుకుని వెళ్తుంది. మరలా కింద పడిపోతుంది ఆహారం, మరలా కిందకు వస్తుంది, మరలా వెళ్తుంది. ఈ దృశ్యం చూసిన చక్రవర్తి వెంటనే ప్రోత్సహించబడ్డాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈసారి ఆ శత్రువు మీదకి వెళ్ళాడు, యుద్ధానికి వెళ్ళి గొప్ప విజయాన్ని సాధించగలిగాడు. అదే ప్రభు చెప్పారు, విసుగక ప్రార్థించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మన జీవితంలో విసుగుదల అనేది లేకుండా ఎన్ని పర్యాయాలైనా ఆ చీమ చూసారా కింద పడిపోతుంది, మరలా కిందకి దిగి ఆహారం తీసుకొని వెళ్తుంది. అనుకున్నది సాధించే వరకు ఆ చీమ ఏ విధంగా అయితే వెళ్ళిందో ఆ రాజు అది చూసి ప్రోత్సహించబడి, ఇన్నిసార్లు ఓడిపోయాను, ఈసారైనా విజయం పొందాలి, ఇన్నిసార్లు ప్రార్థించా, ఈసారైనా జవాబు కావాలి, జవాబిచ్చే వరకు ప్రార్థించాలి అనే ప్రార్థన, పట్టుదల ప్రార్థన మనందరికీ కూడా కావాలి. కనుక మనమందరము కూడా ప్రార్థన దేవుని సన్నిధిలో కాకులే ప్రార్థిస్తున్నాయి కదా, కాపాడమని, ఆహారం పెట్టమని. కనుక కాకులు మనకు ఒక పాఠం నేర్పిస్తున్నాయి, మనమందరం ప్రార్థించాలని. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మేము మా జీవితాలలో బోధల కన్నా, వాదన కన్నా ప్రార్థన మిన్న అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించే అనుభూతిలోనికి నడిపించండి. పిల్లలేమి, పెద్దలేమి, యవనస్తులేమి, తల్లిదండ్రులేమి, ప్రతి ఒక్కరూ కూడా ప్రతీది మిమ్మల్ని అడిగి పొందుకోవడానికి, ప్రార్థించి పొందుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం ముందు ప్రార్థన గురించి మీరు మాతో మాట్లాడినందులకై స్తోత్రం. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రియ బిడ్డలందరూ కూడా దీవించబడి, ఆశీర్వదించబడి, ప్రార్థన ద్వారా గొప్ప మేలు, గొప్ప జయాన్ని వారి కుటుంబాలలో అనుగ్రహించి, ఏ ఏ విషయాలు వారు ప్రార్థిస్తున్నారో ఆ విషయాల్లో మీ ఆశీర్వాదమును ఆ కుటుంబాలకి దయచేయమని, నెమ్మది దయచేయమని, అందరికీ మంచి ఆరోగ్యాలు ఇమ్మని, వారి కుటుంబ సమస్యలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా నాయన ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ముందుకు నడిపించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. God bless you.